Lagacharla pharma city విషయంలో రైతులపై చేసినటువంటి దాడిపైన జాతీయ మానవ హక్కుల కమిషన్ చాలా సీరియస్గా స్పందించింది. విచారణ చేసిన తర్వాత దర్యాప్తు బృందం అందించినటువంటి నివేదిక ఆధారంగా ఆ రాష్ట్ర ప్రభుత్వ డీజీపీకి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి నివేదిక సమర్పించమని, ఆ మేరకు హామీలు ఇవ్వమని జాతీయ మానవ హక్కుల కమిషన్ కోరడము, ముఖ్యంగా ఇక్కడ ప్రతిపక్షాలు చేసినటువంటి ఆరోపణలు ససాక్ష్యాధారాలతోటి నిజమేనని జాతీయ మానవ హక్కుల కమిషన్ నిర్ధారించడం అనేది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చకు తావిస్తోంది. లగచర్ల ఫార్మా సిటీని రాష్ట్ర ప్రభుత్వం, ప్రత్యేకించి ముఖ్యమంత్రి revanth reddy చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. ఇది చాలా పెద్ద ప్రాజెక్టుగా నిలుస్తుంది, వేల మందికి ఉపాధికి అవకాశం ఇస్తుందని చెప్తూ ఇక్కడ భూసేకరణకి నోటిఫికేషన్ ఇవ్వడము, తర్వాత భూసేకరణ ప్రక్రియలో భాగంగా కలెక్టర్ అక్కడికి వెళ్ళడము, రైతులు తిరగబడి కలెక్టర్ పైనే దాడి చేయడము, అధికారులని తిప్పికొట్టడం అనేటటువంటి సంఘటనలన్నీ కూడా చోటు చేసుకున్నాయి. అయితే దీనిపైన పోలీసులు చాలా తీవ్ర స్థాయిలో స్పందించడము, ఇళ్లకు వెళ్ళి మరీ అర్ధరాత్రులు అరెస్టులు చేయడము, వీటన్నిటిపైన జాతీయ మానవ హక్కుల కమిషన్కి నివేదికలు, ఫిర్యాదులు వెళ్ళడంతో ఒక బృందాన్ని నియమించి విచారణ చేసిన తర్వాత చాలా వరకు ఆరోపణలన్నీ కూడా నిజమే అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి అక్షంతలు వేయడమే కాకుండా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదనే సుస్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేయడము, తర్వాత అధికారుల మీద దాడి చేసిన వాళ్ళనే కాకుండా మైనర్లని, చిన్న పిల్లల్ని, విద్యార్థుల్ని కూడా arrest చేయడం అనేది తప్పుడు చర్యగా జాతీయ మానవ హక్కుల కమిషన్ నిర్ధారించడము, తర్వాత అధికారుల మీద దాడి చేయనటువంటి వాళ్ళ మీద కేసులు ఉపసంహరించుకోవాలని ఆదేశించడము, తర్వాత భూములు కోల్పోయి అంటే ఆ భూముల మీద ఆధారపడి జీవనభృతి పొందేటటువంటి వాళ్ళు పట్ల మానవీయతతో వ్యవహరించాల్సిందంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని స్పష్టమైనటువంటి ఆదేశం ఇవ్వడం. అంతేకాకుండా ఈ కేసుల్లో అంటే రైతుల మీద కేసులు పెట్టారు, ఈ కేసుల్లో బీఆర్ఎస్ బీజేపీ ప్రతిపక్షాలైనటువంటి బీఆర్ఎస్ బీజేపీకి చెందినటువంటి వ్యక్తులే ఉన్నారు తప్ప congress పార్టీకి చెందినటువంటి వాళ్ళు లేకుండా పోయారంటే పోలీసులు పక్షపాతం చూపించారు, లేదంటే అక్కడ ఉండేటటువంటి ప్రజాప్రతినిధుల ఒత్తిడి వల్ల అధికార పక్షానికి అనుకూలంగా వ్యవహరించారని నిర్ధారించడము, ఇవన్నీ సాధారణంగా ప్రభుత్వం అంటేనే ప్రభుత్వ పక్షానికి అనుకూలంగా పోలీసులు వ్యవహరించడం అనేది తెలుసు. కానీ జాతీయ మానవ హక్కుల కమిషన్ ఈ విషయంలో జోక్యం చేసుకుంటూ సీరియస్ కామెంట్స్ చేయడం అనేది స్పష్టంగానే ప్రభుత్వము బీఆర్ఎస్ బీజేపీ బాధితుల తరపున పోరాటం చేసినటువంటి బీఆర్ఎస్ బీజేపీ వైపున ఉండేటటువంటి వాళ్ళ మీద కొంత దూకుడు కథ కనబరిచింది అనే విషయాన్ని స్పష్టం చేస్తుంది. ముఖ్యంగా మానవ హక్కులకు సంబంధించి పోలీసులు వ్యవహరించినటువంటి తీరును మాత్రం జాతీయ NHRC ప్రశ్నించడం అనేది ఈ సందర్భంగా ప్రస్తావనార్హము. పరిగి police స్టేషన్లో ఈ బాధితుల్ని అంటే arrest చేసినటువంటి వాళ్ళని ఉంచినప్పుడు కనీసం ఎవరిని arrest చేశారు అనేటటువంటిది కానీ, వాళ్ళ మీద తీసుకున్నటువంటి చర్యలకు సంబంధించి కానీ, ఎందుకు arrest చేశారు అనేది కానీ తెలియజేసే విధంగా జనరల్ డైరీలో నమోదు చేయకుండానే రాత్రులు వాళ్ళని ఉంచడం కానీ, హింసించడం కానీ, హింసించిన దానికి సంబంధించి వాళ్ళ యొక్క వాంగ్మూలాలు నమోదు చేయడము, తర్వాత అక్కడ ఉండేటటువంటి సాక్ష్యాలను పరిగణనలోకి తీసుకోవడము, అక్కడ సీసీ కెమెరాలు కానీ ఇతరత్ర రికార్డింగ్ ఎవిడెన్స్ లేకుండా పోలీసులు జాగ్రత్త పడడం, వీటన్నిటి ఆధారంగాన జాతీయ మానవ హక్కుల కమిషన్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక రకంగా చెప్పాలంటే చాలా తీవ్రమైనటువంటి స్థాయిలోనే తప్పు పట్టిందని చెప్పాలి. ఇప్పుడు లగచర్ల సంబంధించినటువంటి ఫార్మాసిటీ నుంచి విరమించుకుంటున్నాం, వేరే రకమైనటువంటి ఇష్యూస్లోకి ఆ భూసేకరణ ఇండస్ట్రియలైజేషన్ అని చెప్తున్నప్పటికీ ఇది అంటే భూసేకరణకు సంబంధించి నోటీసు ఇష్యూ చేయడము ఇవన్నీ ప్రభుత్వము ఒక సక్రమమైనటువంటి తీరులోనే చేసినప్పటికీ ఆ తర్వాత ప్రక్రియ అంటే సేకరణకు తర్వాత జరగాల్సినటువంటి సేకరణకు వెళ్ళినప్పుడు అధికారుల మీద దాడి చేసినప్పుడు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. కానీ అనుచితంగానే చట్ట వ్యతిరేకంగానే చర్యలు తీసుకోవడము, ఈ కేసుతోటి అంటే దాడితోటి సంబంధం లేనటువంటి వాళ్ళ మీద కూడా అరెస్టులు ప్రయోగించడము, జైళ్ళు పాలు చేయడము, వాళ్ళని హింసించడం అనేదాన్ని ప్రధానంగా జాతీయ మానవ హక్కుల కమిషన్ ఎత్తి చూపింది. ఇది పొలిటికల్లీ మోటివేటెడ్గా కొన్ని కొంతమంది మీద చర్యలు తీసుకున్నారు అనే విషయాన్ని కూడా ఈ కమిషన్ నివేదికను బట్టి స్పష్టంగా అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ ఇది రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద ఎదురుదెబ్బగానే మనం చెప్పాల్సి ఉంటుంది.